కోబోయే ఆరేసుకుందాం.
వస్తాడు, ఎవడో ఒకడు వస్తాడు, ఎందుకు రాడు? అదే, అదే, అదే.
చెప్పబ్బా.
అయినా ఇక్కడ నాగలదిన్నెకి ఎట్టకెళ్ళి పోలేనా?
ఇక్కడ
రోడ్డు ఎట్ట పోతే? ఈడ రోడ్డు ఉంది, ఆడ రోడ్డు ఉంది.
రా, తెలిసిపోయారా నీ అడ్రస్, ఏం అడుగుతున్నావు, ఏం కథ అనేది తెలుసు.
నాగలదిన్నే, నాగలదిన్నే పోలా.
యా దిన్న కన్నా మమ్మల్ని ఈ ఊర్లో, ఈ ప్రపంచంలో అడ్రస్లు చెప్పాలంటే మేమే ముగ్గురం పలాతల మీద.
అట్టనా?
మళ్ళీ సార్, నా యాదిన్నే?
నాగలదిన్నే.
చెప్తా చూడు మా సార్ అడ్రస్.
ఇక్కడ చూడు. ఈ నుంచి పోతే కోడుమూరు.
కోడుమూరు.
కోడుమూరు కాడ నుంచి తిరిగి వస్తే,
ఆడ భాష గాడు ఉంటాడు. భాష.
కోడుమూరులో మనవాడు ఉన్నాడు కదా.
వాడు లేడు ఇప్పుడు ఆడ.
ఎక్కడ పోయాడు?
వాడు ఈడ ఉంది, మన ఇంటికాడ ఉండేది.
ఓ, ఈడికి వచ్చినాడు, నాగలాపురానికి వచ్చినాడు వాడు.
ఈడికి వచ్చినాడు.
నాగలాపురానికి వచ్చినాడు.
వచ్చి, ఇంకొకటి వచ్చి
ఓకే. చూడు పెద్ద మనిషి, ఈ నుంచి పో మొదలు కోడుమూరు పో. మా వాడు ఉండే ఆడ భాష అని, వాళ్ళు లేడంట, నాగలాపురానికి వచ్చినాడంట. నాగలాపురంలో వాడిని కలుసు.
మళ్ళా?
వాడు చెప్తాడు.
ఆహా.
వాడు నీకు నేరుగా రూట్ చెప్తాడు, నాగలదిన్నెకి ఎట్ట పోవాలి.
నువ్వు కర్నూలు బస్ ఎక్కి నాగలాపురం పో.
నాగలాపురంలో దిగు.
ఆడ భాష అని ఉంటాడు.
భాష.
చికెన్ సెంటర్ భాష. ఆ భాషకు పోయి అడుగు, అడ్రస్ చెప్తాడు.
చెప్తాడు.
అంటే రోడ్డు పక్కనే ఉన్నాడా వాడు?
ఇంకా మాకు తెలుసు అవన్నీ.
షాపు.
మాకేం తెలుస్తుంది, రోడ్డు పక్కన ఉన్నాడా, కుంటలో ఉన్నాడా?
ఎట్ట పోవాలా బాబా? అరే, భాష నాగలాపురం అంటే సరే.
చెరువులో ఉన్నాడా?
పోయి చూడరా.
ఈ నుండి
భాష భాయ్ కిధర్ హై అను.
ఈ నుండి
ఆ మంచి ఏమంటాడు? అస్సలాము అలైకుం అంటాడు. నువ్వేమనాలి? వలైకుం సలాం అను.
అంతే చెప్తాడు అన్ని.
అంత కోడ నాయన ఉన్నట్టు నేను.
లే, లే.
పెద్ద మనిషి.
అర్థం కాకుంది మేము చెప్పేది.
అవు మళ్ళా.
చేస్తావు?
మేము ఇంత న్యాచురల్గా, నిజాయితీగా మాట్లాడుతుంటే.
యాగిన్నే నువ్వు అనేది.
నాగలదిన్నే.
ఓరని అమ్మ, నాగలదిన్నేనా?
నువ్వు అట్లా చెప్పాలి కదా.
తో, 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 పెద్ద మనిషి.
నేను అట్లే చెప్పినా నేను. చెప్పు.
నువ్వు ఎక్కడ మంచి జత అయితే? నువ్వు అడిగింది నాగలదిన్నేనా?
అవు.
సరే, ఓ పని చేయి.
మేమేదో గిన్నె అనుకున్నాం.
నాగలదిన్నేనా?
చెప్పేది. ఓ పెద్ద మనిషి.
చెప్పు.
వినవయ్యా స్వామి, నువ్వు విను.
చెప్పు.
ఈ నుంచి ఇప్పుడు నువ్వు మధ్యలో ఉండవు ఈడ.
అవు.
ఈ నుంచి నేరుగా ఎమ్మిగనూరు పో.
ఎమ్మిగనూరు.
ఎమ్మిగనూరు పో.
ఓహో.
ఎమ్మిగనూరు కాడ నుంచి గూడూరు రస్తకి, గూడూరు పోయే రూట్కి బస్ వస్తది.
గూడూరు
దాన్ని ఎక్కు. దాన్ని ఎక్కి.
గూడూరు రోడ్డు పోయే రోడ్డుకి.
ఆడు ఏమో చూడు.
ఏంది వీడు ఇట్లా చేస్తున్నాడు?
అవునరా మరి.
ఏ, లే, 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 చికెన్ అయిందారా?
ఏ, కాల తాత, కాలు గిట్టానే
గూడూరు.
గూడూరు మధ్యలోన బెల్లగల్ వస్తది.
ఓహో,
ఆడికి పోయి బెలగల్లో బెల్లం అమ్ముతాడు ఒక ఆయన.
ఆడ దిగు.
రామప్ప అని.
రామప్ప.
మా ఓడే.
ఆడ బెల్లం తిని పో.
బెల్లం తిని పో.
బెల్లం తిని పోవాలనా?
బెల్లం తిని అతను, అతను బెల్లం తిని తినేస్తే, అవు సార్ మర్చిపోయినా, మ్యాప్లో చెక్ చేయి ఒకసారి.
మా ఓడే వాడు.
మ్యాప్లో చెక్ చేయి, అక్కడి నుంచి ఎట్లా పోవాలో మళ్ళీ.
అవు, ఆ మంచి ఏమంటాడు, పోతేనే ఫస్ట్ బెల్లం.
బెల్లగాలి పోయి బెల్లం తినాలా, బెల్లగాలి పోయి.
ఒకటి ఇస్తాడు అతను, అంతే, బెల్లం ఒకటి ఇస్తాడు. తింటే ఉండు, మ్యాప్ లో చూస్తాడు.
ఓరు, ఓరు, ఓరు. తప్పు చెప్పినాం మనం, తప్పు చెప్పినాం, తప్పు చెప్పినాం.
అయ్యో, పొరపాటు అయింది మనకి ఈ రోజు.
బెలగలి పోదు, దయ్యం దిన్నెలు దిగు.
దయ్యాలు దిన్నె.
దైవము దిన్నె.
ఈ నుండి ఎక్కితే దయ్యం దిన్నె.
దైవం దిన్నె.
సరే.
యమనూరు పోతావా?
ఆవో.
యమనూరులో ఉన్నాయి దిగు. యమనూరులో దిగి దైవం దిన్నెకి బస్ ఎక్కు. దైవం దిన్నెలో దిగు. ఆడ మా ఊర్లో దయ్యాలు బెదిరించేటువంటి ఒక పెద్ద ఆయన ఉన్నాడు.
పెద్ద ఆయన.
ఆ మనిషి దగ్గర పో.
ఓహో.
ఆయన దగ్గర కలిస్తే ఆయన నీకు ఓ రోడ్ కంప్లీట్.
చెప్తాడు కదా.
అంతరం తాయితేసి కట్టి పంపిస్తాడు ఇంకా.
ఆడ.
నీకు ఎక్కడ రోడ్ అక్కడిక్కడ పోకుండా ఇంకా.
తాయితీ కట్టినావంటే కరెక్ట్ చక్కగా అడ్రస్ పోతావు.
అడ్రస్.
అందరూ కట్టే చేస్తుంటారా ఆడ?
మరి ఎట్లా అందరు?
అందరికి అనేది కాదు, మా దగ్గర ఎవరు వచ్చి అడ్రస్ అడుగుతారో మేము అట్లా పంపిస్తాం.
అడిగితే
మేము ఆయన కొరకే ఉండేది.
మేము ఆడే.
ఓహో.
ఆయన మనుషులం మేము.
అవులే, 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 అవులే.
ఆయన మనుషులం.
నువ్వు ఆడికి పోవాలి ఇప్పుడు.
నేను నాగలిదిన్నే పోవాలంటే కదా.
ఓరి నీ అమ్మ, నువ్వు నాగల్దిన్నె అంటున్నావా?
మళ్ళా.
ఓరి, నువ్వు అప్పటి నుండి ఎక్కడ చదివినావురా బాబు?
నాగలిదిన్నే, నాగలిదిన్నే అని చెప్తున్నా.
నువ్వేమంటే
మీరైనా కరెక్ట్ గా చెప్పండి.
ఏమి?
నాకు కూడా అట్లా వినపడించింది.
దాని తినేకరా ఆడ అంతరాలు వేస్తాడు, ఆడ బెల్లం
అదే, అదేం పెద్ద విషయం సార్, అది మీ ఊరు దగ్గరే కదా. చెప్తాడులే మా సార్.
బెల్లం కొరుకుతావా నువ్వు?
కొరుకుతా.
చూడప్ప. లే, ఆ ఊరు కాదంట, వేరే ఊరు.
నాగల్దిన్నేనా? నువ్వు మూల మొదలే
అబద్ధాలు చెప్పకూడదా అవన్నీ?
చెప్పినా కదా బా.
సార్, ఎక్కడ సార్ అది?
నువ్వు ఏం చేస్తావంటే, ఈడ బస్ ఎక్కు.
ఏం చేయకూడదు ఇంకా.
నేరుగా ఆదోన్లో దిగు.
ఈడ ఎక్కితే ఆదోని పోతా.
ఆదోన్లో దిగు.
ఆవు.
ఆదోన్లో దిగిన తర్వాత లచ్చమ్మవ్వ గుడి ఎనికిల్ల. లచ్చమ్మవ్వ గుడి ఎనికిల్ల.
ఆదోని లక్ష్మమ్మ.
అవులే, అవులే, అవులే.
వెనకలే.
ఆ తల్లి గుడి ఎనికిల్ల.
ఓహో.
మాకు తెలిసినటువంటి పెద్ద మనిషి ఒక మనిషి ఉన్నాడు. ఏం పేరు అతని పేరు?
టెంకాయ రామప్ప.
టెంకాయ రామప్ప.
టెంకాయ రామప్ప.
టెంకాయ రామప్ప.
పేరు ఎక్కడ?
అతను ఆడికి పోతే ఆ టెంకాయ నీళ్ళు నీకు తాపుతాడు.
ఇంకా అయిపోయా.
ఎటువంటిది రోడ్డు అక్కడ పోకుండా నేరుగా నువ్వు అనుకునే కాడికి వెళ్ళిపోతావు.
ఇక్కడ పోకుండా చక్కగా పోతావు ఇంకా.
నాగలిదిన్నెకి.
నాగల్దిన్నెకి నువ్వు పోవాలా?
నాగలిదిన్నెకి అంటే మళ్ళీ మీరు
నువ్వు ఏమంటే ఇంతసేపు?
అయ్యో, గబ్బులేపుతున్నారా మీరు ముగ్గురు కలిసి?
కాదు, నువ్వు ఏమనింది? ఏ అడ్రస్ అడిగినావు మమ్మల్ని?
నాగలిదిన్నే పోవాలా?
నువ్వు పెద్ద అంటే ఏదో ఒకటి నీట్ గా చెప్పు.
ఊరికే.
నేను ఈడ ఎక్కితే నాగలిదిన్నెలు దిగాల.
యాడెక్కితే?
ఈడ ఈ ఊర్లో ఎక్కితే.
ఈడెట్లా ఎక్కుతావు నువ్వు?
బస్సు ఎక్కాలి కదా.
మళ్ళీ బస్సు ఎక్కాల, ఈడెక్కితే, ఈడెక్కితే అంటే ఎట్లా పోతావు?
ఈడ బస్సు ఎక్కితే నాగలిదిన్నెలు దిగాల.
పెద్ద కన్ఫ్యూజ్ లో పడేస్తున్నావు.
చెప్పండి అబ్బా, చెప్పండి.
ఇన్ని అడ్రస్లు చెప్పినాం, నీదేం
పెద్ద కన్ఫ్యూజ్ లో పడేస్తున్నావు.
ఏం లేదు, మీరు అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. నేను నాగలిదిన్నే పోవాలా.
ఇక్కడ చూడు.
చెప్పు.
ఈ నుంచి నువ్వు ఈ నుంచి బస్ ఎక్కు.
ఎక్కుతా.
బస్ ఎక్కి నేరుగా గోనెగండ్లలో దిగు.
ఈడ ఎక్కి నాగలిదిన్నే బస్సు ఎక్కి గోనెగండ్ల దిగాల.
నువ్వేం దిగద్దు, బస్సే దింపుతది.
గోనెగండ్లలో దిగు. గోనెగండ్లలో దిగితే ఆ గోనెగండ్లలోన చింతరాముని స్వామి గుడి ఎనికిల్ల చింత చెట్టు ఉంటది.
చింత చెట్టు ఉంటది. చింతకాయ తిను.
చింత చెట్టు.
చింతకాయలు తిను.
ఆడ ఒక్క చింతకాయ తిన్నావు అనుకో.
మళ్ళీ ఎక్కువ తినే ఎరిగింత పడతా చూడు, బుర్ర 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 బుర్ర.
అదేను మళ్ళీ నువ్వు రస్తా కనుకలేవు.
ఈయన గబ్బులు చెప్తున్నారు అబ్బా.
నేరుగా వెళ్ళిపోతావు రోడ్డు.
ఇంత గమ్మత్తు
యా ఊరు పోవాలంటే?
యా ఊరు పోవాలంటే ఎప్పుడన్నా కరెక్ట్ చెప్తాడో చూద్దాం.
గమ్మత్తు ముండాకోడు, గమ్మత్తు ముండాకోడు.
యా ఊరు పోవాలంటే?
నాగలిదిన్నే.
మళ్ళా ఆడికే వస్తావు ఎక్కడికి పోయినా.
ఎక్కడ దిగి అక్కడే వస్తావే మళ్ళా నువ్వు.
మళ్ళా నేను ఎట్లా చెప్పాలబ్బా? నేను పోయే ఊరు చెప్తుండా.
తూ, తూ, తూ.
మళ్ళీ మేము చెప్పేది అదే, నువ్వు పోయే ఊరికే.
బెల్లం తినాలా, చింతకాయ తినాలా?
ఓ పని చెయ్యబ్బా నువ్వు.
బెల్లం తినాలా?
ఓ పెద్దమనిషి.
చెప్పు.
ఓ పని చెయ్యి. మా పొట్టగాళ్ళు నీకు బాగా సరిపోయిందయ్యా. పెద్దోని మాట కొంచెం విను.
వింటా, వింటా. అట్లా చెప్పాలా?
పెద్దోని మాట కొంచెం విను.
వాళ్ళు గమ్మత్ చేస్తున్నారు.
ఈ నుంచి బస్ ఎక్కు.
ఎక్కుతా.
నేరుగా పోయి మంత్రాలయం దిగు.
మంత్రాలయం.
మంత్రాలయం దిగు.
ఓహో.
మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి గుడి ఎనికిల్లా మంత్రాల మామ ఏం పేరు?
ఈ మామ కాదు, పూలమ్మ, మల్లె పూలమ్మ ఉంది.
ఆయమ్మను పోయి కలువు.
మల్లె పూలు.
మూర తీసుకొని చెవులో తగిలించుకొని పో, చక్కగా తీసుకో.
చెవులో తగిలించుకొని పోతే చక్కగా పోతుందా?
ఇంటికి.
చక్కగా యా ఊరు పోవాలని?
యా ఊరు?
నాగలిదిన్నయ్యా.
పోయిరా ఇంకా. నువ్వు పొద్దుమూకులు అదే అడ్రస్ చెప్తుంటే మాకు కాదు, కాదులే.
నీతో మేము
పోయిరా, పోయిరా, పోయిరా. నీ నాగలి ఒక్కసారి చెప్పాలా నువ్వు?
మీ సలహా వద్దు, మీ కథ వద్దు, నా దారి ఓ నేను వద్దు నైనా, మీకు నమస్కారం తండ్రి.
నువ్వు బతుకు పో. నువ్వు యా ఊరు పోతావు? ఎక్కడి నుంచి వచ్చినావు?
పొద్దుమూకులు మారుస్తాడు. పొద్దుమూకులు మార్చేది అడ్రస్.